నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
Welcome to RY news. ప్రణాళికతో చదివితే విజయం మీదే. ప్రైవేట్ కు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో ప్రత్యేక శిక్షణలు, మెరుగైన ఫలితాల కోసం రామాయంపేట పాఠశాలలో ప్రత్యేక తరగతి గదులు నిర్వహిస్తున్నారు.
విద్యార్థుల జీవితాలను మలుపు తిప్పే 10వ తరగతి వార్షిక పరీక్షలు సమీపిస్తున్నాయి. ఈ క్రమంలో పరీక్షల్లో సత్తా చాటడానికి విద్యార్థులు మెరుగైన ఫలితాలను సాధించడానికి ఉపాధ్యాయులు ఇప్పటి నుంచి కసరత్తు ప్రారంభించారు. పాఠశాల వేళకు భిన్నంగా ఉదయం, సాయంత్రం వేళలో పాఠశాలలో అదనంగా ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ వార్షిక పరీక్షలకు విద్యార్థులను సిద్ధం చేస్తున్నారు. ఉత్తమ ఫలితాల సాధన కోసం విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. రామాయంపేట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులపై RY news ప్రత్యేక కథనం.
హై స్కూల్ రామాయంపేట పీజీహెచ్ఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు మనకి ప్రైవేట్ క్లాస్ సోషల్ జరుగుతుంది. అయితే రోజు పొద్దున పూట మార్నింగ్ 8:15 నుంచి ఈవినింగ్ 5:15 దాకా క్లాసెస్ జరుగుతున్నాయి. స్నాక్స్ కూడా 2 రకాల సప్లై చేస్తున్నాము. రోజు గుగ్గీలు ఉడకబెడుతున్నాము, బెల్లము, పల్లీ గింజలు ఉడకబెడుతున్నాం, అట్లాగే బిస్కెట్ ప్యాకెట్స్, పల్లీ చిక్కీలు, నువ్వుల చిక్కీలు, బలవర్ధకమైన ఆహారమే తెప్పించి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. పిల్లల్ని కూడా చదువుకి మోటివేట్ చేస్తూ చదివిస్తున్నాం బాగానే. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి స్లిప్ టెస్టులు అంటే ప్రాక్టీస్ టెస్ట్ అని గవర్నమెంట్ ఇచ్చిన సెకండ్ సెట్ పేపర్ ఉంటుంది, ఆ పేపర్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఈరోజు ఫిజిక్స్ ఎగ్జామ్ అయిపోయింది. రేపు బయాలజీ ఉంటే అది కొంచెం ఒక మోటివేషనల్ ప్రోగ్రామ్ ఉంది రేపు మనకి గవర్నమెంట్ తరఫున, దానివల్ల పోస్ట్ పోన్ అయింది. అది మళ్ళీ 25th పెడతారు. మళ్ళీ యాజ్ యూజువల్గా సోషల్ అవి ఎగ్జామ్స్ నార్మల్గా ఉంటాయి. 100% వచ్చేటట్టుగా చాలా మా అంటే విద్యార్థులు చదువుతున్నారు, మా ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడి ఫలితాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా 100% తేవడానికి కృషి చేస్తాం. 96 మందికి 95 మంది పాస్ అయ్యారు, ఒక్క అమ్మాయి మాత్రమే మిగిలింది. ఈ సంవత్సరం కూడా మనం ప్రైవేట్ స్కూల్ పాఠశాలతోటి ధీటుగా రిజల్ట్ తేవడానికే ప్రయత్నం చేస్తాం. 10 విడివిడిగా సబ్జెక్ట్ వైజ్గా బాగానే వచ్చినాయి. ఒక విద్యార్థి బాసర కూడా వెళ్ళాడు లాస్ట్ ఇయర్ బ్యాచ్లో. ఈ సంవత్సరం కూడా ఒకళ్ళిద్దరు వెళ్తారని అనుకుంటున్నాం.
నేను జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరి ప్రభుత్వం గత కొంతకాలంగా 10వ తరగతి విద్యార్థులకు 100% ఉత్తీర్ణత సాధించేందుకు గాను కృషి చేస్తుంది. ఈ కృషిలో భాగంగానే ప్రతి పాఠశాలలోనూ ఉదయం, సాయంత్రము స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రత్యేక తరగతుల్లో విద్యార్థులకు ప్రతి చాప్టర్ పైన, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ప్రతి చాప్టర్ పైన వారికి రివిజన్ నిర్వహిస్తూ మరియు వ్యక్తిగతంగా ఆ చాప్టర్లో ఉన్నటువంటి వారి యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ వారికి ఉత్తీర్ణత సాధించే దిశగా కృషి చేస్తూ ఉన్నాము. ఫిజిక్స్ సబ్జెక్ట్లో వాళ్ళను ఉత్తీర్ణత సాధించడానికి అని వారికి డయాగ్రామ్స్, అదేవిధంగా ఆబ్జెక్టివ్ టైప్స్, అదేవిధంగా సమస్యల సాధన, ఈ విధంగా మళ్ళీ ప్రయోగశాల కృత్యాలపైన ప్రత్యేక దృష్టిని సారిస్తున్నాము.
శ్రీలక్ష్మి, నేను జెడ్పీజిహెచ్ఎస్ రామాయంపేట స్కూల్లో సోషల్ సబ్జెక్టు బోధిస్తున్నాను. ఇవి ప్రాక్టీస్ టెస్ట్లో భాగంగా ఈరోజు సోషల్ స్పెషల్ క్లాస్ ఉండడం వల్ల ఈ ప్రాక్టీస్ ఎగ్జామ్స్కి పిల్లల్ని సంసిద్ధుల్ని చేయడానికి, సోషల్ సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు తీసుకురావడానికి, వాళ్ళకి ఇప్పటికే 100% సిలబస్ పూర్తి చేసి ఉన్నందున వాళ్ళకి సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి గ్రాఫ్లు, పటాలు, పట్టికలు, అదేవిధంగా పార్ట్ బిలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి వాళ్ళని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు కూడా దానికి అనుగుణంగా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. పిల్లలకి ఈ ఐఎఫ్పిస్ ద్వారా కూడా తెలంగాణ ఎడ్యుకేషన్ యాప్లో ఉన్న లెసన్స్ని కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. 10/10 గ్రేడ్ సాధించడానికి కూడా పిల్లల్ని ఎక్కువ మంది సాధించే విధంగా వాళ్ళను ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వెనుకబడిన పిల్లల్ని కూడా వాళ్ళపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళకి కావలసిన ఏవైనా డౌట్స్ ఉంటే డిజిటల్ క్లాసుల ద్వారా వాటిని నివృత్తి చేయడం జరుగుతుంది.
My name is Malshurya. I am studying 10th class. First of all, good evening one and all. మా స్కూల్లో ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. మా హెచ్ఎం మేడం వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా అక్క వాళ్ళు అన్నారు 10/10 తెచ్చుకున్నందుకు మేడం వాళ్ళు మాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. మేడం మాకు చాలా ఇన్స్పిరేషన్గా మంచిగా చేస్తారు, మస్తు సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా చాలా బాగా చెప్తారు. ఫుడ్, ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగుంటుంది. ఈరోజు మేము సోషల్ క్లాస్ ఉన్నాం. ఎగ్జామ్కి ఏ మెథడ్స్ ఎలా ఫాలో కావాలి, ఎలా ఈజీ మెథడ్లో రాసి 10/10 తెచ్చుకోవాలని అన్నీ తెలుసుకున్నాం. మేము తెచ్చుకొని మా స్కూల్కి మా మేడంకి కూడా మంచి పేరు తీసుకొచ్చి మా మేడం దగ్గర మనీ తీసుకుంటామని అనుకుంటున్నాం. Thank you. ఈరోజు ఈవినింగ్ స్పెషల్ క్లాస్లో మాకు బెబ్బర్లు బిస్కెట్ ఇచ్చారు. డైలీ రోజుకొక టైప్ ఆఫ్ స్నాక్స్ ఉంటాయి. మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చి రోజు ఇస్తారు.
Evening one and all. My name is Vedasri. I am studying in 10th class. మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామాయంపేట స్కూల్లో మేము చదువుకుంటున్నాము. మేము ఇప్పుడు 10th చాలా మంచిగా చదువుకుంటున్నాము. మా టీచర్స్ కూడా చాలా మంచిగా చెప్తున్నారు. ప్రతి ఒక్కటి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు టీచర్స్ ఇట్లా.
ఇప్పుడు మాకు స్పెషల్ క్లాసెస్ జరుగుతున్నాయి. పొద్దున ఇట్లా టైంకి మేము అందరం వస్తున్నాము. స్పెషల్ క్లాస్ జరుగుతున్నాయి. టీచర్స్ ఇట్లా అందరు వస్తున్నారు, చెప్తున్నారు మంచిగా. సాయంత్రం మాకు స్పెషల్ క్లాస్ జరుగుతున్నాయి. స్నాక్స్ పెడుతుర్రు. రోజుకొక టైప్ స్నాక్స్ కూడా పెడుతున్నారు. చాలా మంచిగా ఉన్నది. మేము టీచర్ ఇట్లా చాలా సపోర్ట్గా చేస్తున్నారు. అందరూ ఇట్లా మంచిగా చెప్తున్నారు. మేము 10/10 తెచ్చుకుంటామని కోరుకుంటున్నాము.